దద్దనాల చెరువు వద్ద ఎదురెదురుగా వస్తున్న ట్యాంకర్లు ఢీకొని నుజ్జు నుజ్జు కావడంతో రమేష్ అనే డ్రైవర్ మృతి, మరో డ్రైవర్ కు గాయాలు. మృతుడు కర్ణాటకలోని యాదగిరి జిల్లా వాసిగా గుర్తింపు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బనగానపల్లి ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. ఈ దద్దనాల మలుపు వద్ద ఎన్నో ప్రమాదాలు సంభవించి మరణాలు జరుగుతున్న అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అలాగే అక్కడ ఎలాంటి ప్రమాదకరపు చిహ్నాలు కూడా లేకపోవడం, నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు వ్యవహరిస్తున్నారని, దద్దనాల మలుపు వద్ద బారికేడ్లు కూడా లేకపోవడం దారుణమైన విషయమని స్థానికులు అంటున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.